ఒక అమ్మాయి ఒక అబ్బాయితోటి సిగరెట్ మానిపించగలుగుద్ది ప్రేమతోటి, అలానే గుట్కా తినే వాళ్ళతోటి మానిపించగలుగుద్ది. ఒక తల్లిగా, చెల్లిగా, డాక్టర్గా నోటి క్యాన్సర్ వచ్చిన పక్క నుండి సహచర్యంతో మంచిగా రికవర్ అయ్యేలాగా చేయగలుగుద్ది. ఫస్ట్ డెంటల్ డాక్టరు తల్లే. ఎందుకనంటే అప్పటికి పళ్ళు వచ్చిన దగ్గర నుంచి తల్లి బ్రష్ చేయమంటేనే చేస్తారు, తల్లి పెట్టే ఆహారమే తింటారు. దంత వైద్యులు తర్వాత వచ్చారు. కాబట్టి అటువంటి తల్లులు మిస్ వరల్డ్ అందరూ కూడా తల్లులు అవుతారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా మంచి నోటి ఆరోగ్యం ఉండి ఉంటుంది. లేకపోతే తర్వాత వాళ్ళ వాళ్ళ ద్వారా కనుక ఒక మెసేజ్ ఇచ్చినట్లయితే ఒక బ్యూటిఫుల్ స్మైల్, ఆ హెల్దీ ఓరల్ క్యావిటీ, క్యాన్సర్ నివారణ కోసం మనము మంచి ఫేషియల్ ఫీచర్స్, మాట మంచి రావటం, ఇటువంటి అన్నీ కూడా వాళ్ళ ద్వారా చెప్పినట్లయితే ఎక్కువ మందికి రీచ్ అయ్యి వారి వారి దేశాల్లో కూడా దీన్ని తీసుకెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఇది ఒక గ్లోబల్ యాక్టివిటీ కింద ఉంటుందని మా యొక్క ఈ టీం మెంబర్స్ నిమాని అని వన్ బిలియన్ సిగ్నేచర్ క్యాంపెయిన్ చేశాడు వర్మ, ఇంకొక అతను ప్రసాద్ గారు, తర్వాత చొక్కలింగం గారు, తర్వాత ప్రదీపు, మేమందరం కూడా వివిధ ప్రభుత్వాలతో కలిసి పనిచేసాం ఈ విషయంలో. స్కోప్ ద్వారా వివిధ రాష్ట్రాల ద్వారా పనిచేసాం. నేషనల్గా ఆల్రెడీ మాకు ఒక ఇంటర్నేషనల్గా ఒక పేరుంది. మా ఆర్గనైజేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఒక బెంచ్ మార్క్ యాక్టివిటీ చేసి ప్రపంచానికి చూపిద్దామనేది. ఎస్పెషల్లీ ఇప్పుడు చాలామంది పొగాకు ఉత్పత్తుల ద్వారానే డ్రగ్స్ అనేది వెళ్తున్నాయి కాబట్టి మనము వాటిని కూడా మానటానికి ఒక కార్యక్రమాన్ని చేపడదామనేది, అవేర్నెస్ కార్యక్రమం కానీ నివారణ కార్యక్రమం కానీ చేద్దామనేది మా యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం.